నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మాజీ సీఎం KCR విషయంలో తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy వ్యాఖ్యల మర్మమేంటి? KCR కు ఎర్రవల్లి ఫామ్ హౌసే Charlapalli అని ఎందుకన్నారు? ఇప్పటికిప్పుడు అరెస్టుల దాకా వెళ్లే ఉద్దేశం లేదని చెప్పకనే చెప్పేశారా? Kaleshwaram Commission నివేదిక విషయంలో ప్రభుత్వం ఏం చేయబోతోంది? ముఖ్యమంత్రి మాటలకు అర్థాలు వేరుగా ఉన్నాయా? Let's watch the story. Telangana C M Revanth Reddy Delhi media చిట్చాట్లో అన్న మాటల్లోని అర్థాలు పరమార్థాలను వెతికే పనిలో బిజీగా ఉన్నాయి రాజకీయ వర్గాలు. హస్తిన వెళ్లిన ప్రతిసారి ఎక్కువ శాతం మీడియాతో చిట్చాట్ చేస్తూ వస్తూ ఉంటారు సీఎం Revanth Reddy. ఆ సందర్భంగానే ఏదో ఒక చర్చకు వెంట పెట్టుకొని హైదరాబాద్లో ల్యాండ్ అయిపోతుంటారు. ఎప్పటిలాగే ఇప్పుడు కూడా ఓ పాయింట్ ని తీసుకుని వచ్చినా దాని తీవ్రత దృష్ట్యా మునుపటి కంటే సీరియస్ గా డిస్కషన్ జరుగుతోంది పొలిటికల్ సర్కిల్స్ లో. ఈసారి టాపిక్ మాజీ సీఎం KCR అరెస్టుకు సంబంధించింది కావడంతో ఒక్కసారిగా అందరి కళ్ళు అటువైపు తిరిగాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జరిగిన వ్యవహారాలు, అవినీతి మీద కేవలం విచారణలేనా, అరెస్టులు కూడా ఉంటాయా అని మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నకు సీఎం రేవంత్ ఇచ్చిన సమాధానం పెద్ద చర్చకే దారితీస్తుంది. ఆ విషయంలో ప్రభుత్వ వైఖరేంటో చెప్పి చెప్పనట్టుగానే చెప్పేశారు సీఎం. KCR ని జైల్లో పెట్టడం ఎందుకు? ఎర్రవెల్లే చర్లపల్లి, ఆయన ఇంట్లో ఉన్నా జైల్లో లాగే ఉంటున్నారు కదా. చర్లపల్లిలో అయితే పోలీసులు ఉంటారు, ఇంట్లో అయితే ఉండరు, అంతే తేడా అన్న సీఎం కామెంట్స్ చుట్టూ చర్చోపచర్చలు మొదలయ్యాయి. KCR దగ్గర ఉన్న సీఎం సీటునే లాక్కున్నా ఇంకేం పనిష్మెంట్ ఉంటుంది అని రేవంత్ చేసిన కామెంట్స్ పై రకరకాల విశ్లేషణలు మొదలయ్యాయి. ఓవైపు కాళేశ్వరం, ఇంకోవైపు ఫోన్ ట్యాపింగ్ కేసులు దర్యాప్తు ఆఖరి దశకు చేరుకుంటోంది. ఈ సమయంలో KCR, KTR, Harish Rao ల మీద ప్రభుత్వ వైఖరేంటి, యాక్షన్ ఎలా ఉండబోతుందన్న డౌట్ సహజంగానే వస్తాయి. ఇక్కడే ముఖ్యమంత్రి పరోక్షంగా తాను చెప్పాలనుకుంది చెప్పినట్లు విశ్లేషిస్తున్నారు పొలిటికల్ పండిట్స్. అరెస్టుల విషయంలో ప్రభుత్వానికి తొందర ఏం లేదన్న విషయం ఆయన మాటల్ని బట్టి అర్థమవుతుందని అంటున్నారు. దీన్ని బట్టి చూస్తుంటే గులాబీ నేతలకు నో జైల్ అన్నమాట అంటూ చర్చించుకుంటున్నారు కాంగ్రెస్ నేతలు. ఇప్పటికే Kaleshwaram Commission నివేదిక వచ్చింది. అందులో వేళ్లన్నీ KCR, Harish Rao వైపే చూపించాయి. దీంతో ఇప్పుడు సర్కారు ఏం చేస్తుంది, అరెస్టులు ఉంటాయా అన్న ప్రశ్నలు సహజంగానే వచ్చాయి అందరిలో. అందుకు సమాధానంగా అన్నట్టు ఇప్పట్లో అలాంటివేం ఉండబోవని సీఎం పరోక్షంగా చెప్పినట్టుందని భావిస్తున్నారు రాజకీయ వర్గాలు. అయితే అదే సమయంలో వాళ్ళనేం వదలబోమని లేదని చిట్చాట్లో సీఎం చెప్పిన మాటల్ని చూస్తుంటే ప్రతిపక్ష నేతల్ని కేసులు, కోర్టులు అంటూ తిప్పే పని పెట్టుకోబోతున్నారా అని విశ్లేషకులు కొందరంటున్నారు. అలా తిప్పించడంతో పాటు తమను తాము గొప్పగా చెప్పుకునే గులాబీ నేతల అవినీతి బాగోతాల్ని ప్రజల చర్చకు పెట్టాలన్నది సీఎం వ్యూహమై ఉండొచ్చంటున్నారు. Kaleshwaram Commission రిపోర్టు మీద అసెంబ్లీలో చర్చ పెట్టాలని అనుకోవడం కూడా ఈ వ్యూహంలో భాగమే అయి ఉండవచ్చు అంటున్నారు. దీంతో గులాబీ నేతల్ని జైలుకు పంపించే ఆలోచన ప్రభుత్వానికి లేదా?
లేక చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని వదిలేశారా అనే చర్చ నడుస్తుంది. ఒకవేళ అదే నిజమైతే రాజకీయంగా కాంగ్రెస్ కి ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తే అవకాశం ఉందని అంటున్నారు కొందరు. అది మరో పార్టీకి ఛాన్స్ ఇచ్చినట్లే అవుతుందని అభిప్రాయాన్ని సైతం వ్యక్తం చేస్తున్నారు. గతంలో కాంగ్రెస్ నేతలు ఎలాంటి పొరపాటు చేసినా KCR అయితే ఇన్నాళ్ళు ఓపిక పట్టేవాడు కాదనే చర్చ నడుస్తోంది గాంధీ భవన్ లో. ఆ విషయంలో సీఎం Revanth Reddy ఆలోచన ఏంటో బయటికి తెలియదు, కానీ మీడియా చిట్చాట్లో అన్న మాటలు మాత్రం పొలిటికల్ హాట్ టాపిక్ అయ్యాయి. అదే సమయంలో ఎంతైనా ఆయన కూడా రాజకీయ నాయకుడే కదా, సమయం సందర్భానికి తగ్గట్టు వ్యూహం లేకుండా ఎలా ఉంటుంది? సైలెంట్ గా ఎందుకుంటారన్న మాటలు సైతం వినిపిస్తున్నాయి. మొత్తం మీద ఈసారి సీఎం ఢిల్లీ టూర్ మాత్రం మునపటి కన్నా భిన్నంగా తీవ్ర చర్చానీయాంశంగా మారింది. మరి మీరేమనుకుంటున్నారు? ఇంతకీ KCR అరెస్ట్ జరుగుద్దా? Harish Rao అరెస్ట్ జరుగుద్దా? ముఖ్యమంత్రి Revanth Reddy ఇచ్చిన మాట ప్రకారం అవినీతి రాజకీయ నాయకులందరినీ జైల్లో పెడతారా? లేకపోతే కోర్టులని భయపెట్టి ఆ పార్టీలో ఉన్న లీడర్లందరినీ లాక్కునే ప్రయత్నం చేస్తారా? మీరు ఏమనుకునేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political ఇవి రెండు మన ఛానల్సే. Please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి, దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. కామెంట్ చేయడం మర్చిపోకండి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ నడిపించాల్సిన బాధ్యత అయితే మీ మీదే ఉందండి. ఆర్థికంగా సపోర్ట్ చేయండి ప్లీజ్. సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.